Praise the Lord. రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువైన క్రీస్తు యేసు నామములో మీకు ప్రతి స్థలములలో విజయము నొందుదువుగాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట నూట నలభై ఐదవ కీర్తన పద్దెనిమిదవ చరణం. యెహోవా సమీపముగా ఉన్నాడు. యేసయ్య కలువరి శిలువ ప్రేమకు పత్రికగా ఉంటూ అనేకులకు క్రీస్తు ప్రేమను ప్రకటించుచు చాటించుచు యేసయ్య కల్వరి ప్రేమ యొక్క పొడవు, లోతు, ఎత్తు, వెడల్పు గ్రహించి క్రీస్తు ప్రేమను అనుసరించి నడుచుచు ప్రేమ కుమారుని రాజ్యము కొరకు సిద్ధపడుచున్న నా దేవుని ప్రియులారా, మనము ప్రేమించే యేసయ్య శాశ్వతమైన ప్రేమతో మనలను ప్రేమించే యేసయ్య మనకు సమీపముగా ఉన్నాడు. మనం ఆయనకు మొర్రపెట్టినప్పుడల్లా మన దేవుడైన యేసయ్య మనకు సమీపముగా ఉన్నట్టు ఏ జడమునకు ఏ దేవుడు సమీపముగా లేడు కదా. నిజముగా మనము ధన్యులము. యేసయ్యకే మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. లోకములో ఎన్నో బంధాలు, బంధుత్వాలు, ప్రేమానురాగాలు, ఆప్యాయత అనురాగాలు, రక్త సంబంధాలు, స్నేహాలు ఇవన్నీ ఒక రోజున మనకు దూరమైపోవును. శ్రమలు కలిగిన వేళలో, ప్రతికూలమైన పరిస్థితులలో స్వార్థపూరితమైన మానవాళి మనకు దూరమైపోతారు. ఇది వాస్తవమే కదా. నా అనుకున్నవారు ఆమడ దూరమున నిలిచెదరు. మన అనుకున్నవారు మన మధ్యలో లేకుండా వెళ్ళిపోతారు. ఆటంకాలు, అవరోధాలు, అడ్డులు, పరిస్థితులన్నీ పగబట్టినట్లుగా నిలిచిన వేళలో మనతో నిలిచేవాళ్ళు ఎందరు? సమీపముగా ఎవరు ఉండరు కదా, దొరకరు కదా. నిజమే కదా. అన్ని పరిస్థితులు అనుకూలముగా ఉన్నప్పుడు అందరూ సమీపమే కదా. నిజము తెలుసుకొనుము. నా యేసయ్య సజీవుడు, మారనివాడు, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నవాడు. ఆయన ప్రేమ మార్పు లేనిది. కావున నా దేవుని ప్రియ దైవ జనాంగమా, యేసయ్య కలువరి శిలువ రక్తముతో పాపమును కడిగివేసుకొని బాప్తీసం పొంది క్రీస్తును ధరించుకొని క్రీస్తు ఆత్మచేత ముద్రించబడి క్రీస్తు వాక్యమును సమృద్ధిగా హృదయములో ఉంచుకొని క్రీస్తు అడుగు జాడలలో నడిచెదము. విరిగి నలిగిన మనస్సు గలవారమై ఉందము. యథార్థమైన ప్రార్థన ఆయన సన్నిధిలో చేసెదము. అన్ని పరిస్థితులలో సహనమును దీర్ఘశాంతమును కలిగిన వారమై బండ అయిన క్రీస్తులో నిలిచి ఉందము. నిశ్చయముగా నా యేసు నీ ప్రతి పరిస్థితులలో నీకు సమీపమై నీకు ధైర్యమును, ఓదార్పును, నెమ్మదిని, ఆదరణను కలుగు చేయును. నిన్ను బాగు చేయును, నిన్ను విడిపించును, నిన్ను ఆశీర్వదించును, నీ ప్రతి అవసరమును తీర్చును, అన్ని విషయములలో జయమును కలుగు చేయును. ఎవడు తెలుసుకొనలేని మహత్తరమైన కార్యములను, అద్భుతములను, సూచక క్రియలను జరిగించును. కావున నా దేవుని ప్రియ దైవ జనాంగమా, ఆయన పాద సన్నిధిలో నిత్యము నిలిచెదము. ఆయన మనకు సమీపముగా ఉండి అన్ని విషయములలో చాలిన దేవుడై నడిపించి ఆయన మహిమగల రాకడలో ఎత్తబడి ఆయనతో యుగయుగములు ఉన్నట్లుగా కృపదయచేయునుగాక. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకి కోట్లాది స్తోత్రములు. మీరెంతైనా నమ్మదగిన దేవుడవు, మంచి దేవుడవు యేసయ్య, మీకు స్తోత్రాలు. నమ్మిన బిడ్డలను సిగ్గుపరిచే దేవుడవు కాదు, అలాగే సమీపముగా నిలిచి ఉండే దేవుడుగా మీరు ప్రత్యక్షమయ్యారు. అందును బట్టి స్తోత్రం. నీ ప్రజలు ఏ పరిస్థితుల మధ్యలో నీ సన్నిధిలో కన్నీళ్లు విడుచుచు నీ వైపు చూచుచు ప్రభా మీ పాదములు పట్టుకొని ఉన్నారో, నిశ్చయముగా వారి కన్నీళ్లను చూచి, వారి సహనమును చూచి, వారు మీ మీద ఉంచుకున్న నమ్మకమును బట్టి వారికి సమీపముగా నిలిచి ఉండమని ప్రార్థిస్తున్నాం. మీరు సమీపముగా ఉంటే ఏదైనా చేయుటకు సర్వశక్తి గల దేవుడు ప్రభువా, నీ ప్రజల జీవితములలో ప్రతి పరిస్థితుల్లో సమీపముగా ఉండి ఊహకమించిన ఘనకార్యాలు వారి జీవితములో మీరు చేసి ప్రతి పరిస్థితులలో అత్యధికమైన జయమును కలుగు చేసి ప్రేమా కుమారుని రాజ్యములో చేరేంత వరకు కూడా మీ కృప సమృద్ధిగా కుమ్మరించి సమీపముగా ఉండమని యేసు పేరట వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. నిశ్చయముగా మీకును మీ కుటుంబ సభ్యులందరికీ నా యేసయ్య సమీపముగా ఉండి రాకడ వరకు ఆయనే నడిపించును గాక. God bless you.